హలో నమస్తే, నేను మీ Pravalika. ఈరోజు వీడియో ఏంటంటే కొత్తగా పేలాలతో వడలు. నాకైతే పర్ఫెక్ట్గా వచ్చాయి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి. రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలని, ఎప్పుడు మురుకు బజ్జీలు, పకోడీలు, మిర్చీలు ఇవేనా అన్నట్టు కొంచెం డిఫరెంట్గా ఉండాలని ఇలా నాకైతే పర్ఫెక్ట్గా వచ్చాయి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. ముందుగా గిన్నెలోకి పేలాలను తీసుకోవాలి. తీసుకొని వాటిని శుభ్రంగా కడుక్కోవాలి. వాటర్ వేసుకొని కడిగిన తర్వాత నీళ్ళన్నింటినీ గట్టిగా ఒత్తుకొని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. అన్నింటినీ మంచిగా శుభ్రంగా కడుక్కొని గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత దాంట్లో కావాల్సినవి ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిగడ్డలు, ధనియాలు అన్నీ కొద్ది కొద్దిగా తీసుకోవాలి. కొద్దిగా తీసుకొని మిక్సీలోకి వేసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత పేలాల్లో కలిపేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకున్న తర్వాత తగినంత ఉప్పు, టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా దాంట్లో కొంచెం బియ్యపిండిని కూడా యాడ్ చేసుకోవాలి. కప్పు బియ్యపిండి వేసుకోవాలి. పేలాల క్వాంటిటీని బట్టి బియ్యపిండి వేసుకోవాలి. నేను కొద్దిగా చేసుకుంటున్నాను కాబట్టి కొంచెం వేసుకున్నాను. మీకు అర్థమైపోతుంది అది కలిపేటప్పుడు గట్టిగా పిసుక్కోవాలి. అలా పిసుక్కున్న తర్వాత స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం చేతికి ఆయిల్ని కానీ వాటర్ని కానీ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత మంటను సిమ్లో ఉంచుకోవాలి. సిమ్లో ఇలా ఒక్కొక్కటి వేసుకొని అలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత దించేయాలి.
ఫుడ్ ఎందుకు ట్రై చేస్తావు మమ్మీ? ఎట్లుందిరా? సూపర్.